ఈ బుడమేరు కెనాల్ని మీరు చూడొచ్చు. ఈ వాగు మైలవరం సమీపంలోని కొండలపై పుట్టి దాదాపు నూట అరవై కిలోమీటర్లు ప్రవహించి కొల్లేరు సరస్సులో వెళ్ళి కలుస్తుంది. ఈ వాగుని విజయవాడకి దుఃఖదాయినిగా అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ బుడమేరు కెనాల్లో వరదొచ్చినప్పుడల్లా విజయవాడలోని కొన్ని ప్రాంతాలకు అయితే ముంపుకు గురవుతూ ఉంటాయి. దానికి పరిష్కారంగా గతంలో ఇక్కడ వెలగలేరు ప్రాంతం వైపు హెడ్ రెగ్యులేటర్ కట్టి ఈ ప్రవాహాన్ని అయితే డైవర్ట్ చేశారు. అంటే ఈ ప్రవాహాన్ని కృష్ణానదిలోకి అయితే మళ్లించారు. ఆ హెడ్ రెగ్యులేటరే ఈ గేట్లు అన్నమాట. గతంలో దీనికి ఉన్న ఈ కెనాల్ యొక్క కెపాసిటీ వచ్చేసి ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు ఫ్లో అయ్యే కెపాసిటీ ఉండ ఈ కెనాల్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు టైంలో పదిహేను వేల క్యూసెక్కుల్లో నీరు ప్రవహించేలాగైతే దీన్ని విస్తరించారు. అలాగే ఈ హెడ్ రెగ్యులేటర్ కూడా కట్టారు, అంటే ఈ గేట్లను కూడా పెట్టారు. దానివల్ల ఏంటంటే ఇది పోలవరం కెనాల్లోకి డైవర్ట్ అయ్యి ఆ పోలవరం కెనాల్ ద్వారా మనకి ఈ కృష్ణానదిలోకి అయితే మళ్ళిస్తున్నారు. ఆ మళ్ళించడం వల్ల ఏంటంటే విజయవాడ వైపు వరద రాకుండా ఇది డైవర్షన్ చేస్తారు. దీన్నే బీడీసీ అంటారు, బుడమేరు డైవర్షన్ ఛానల్ అని అయితే అంటారు. లాస్ట్ టైం మనకి వరదొచ్చినప్పుడు ఈ డైవర్షన్ ఛానల్ ద్వారా వాటర్ని డైవర్ట్ చేసినప్పుడు మనకి ఇటు ఫ్లో అయ్యే టైంలో ఏంటంటే కరెక్ట్గా ఈ కొండపల్లి వైపు ఉన్న ఈ కెనా కెనాళ్ళు అక్కడ గండ్లు పడి, అంటే అక్కడ అంత పటిష్టకర్తగా లేకపోవడంతో గండ్లు పడి విజయవాడ వైపు డైరెక్ట్గా వాటర్ వచ్చేయడం అయితే జరిగింది. అంటే దీని కెపాసిటీకి మించి వరద నీరు ప్రవహించడంతో, అంటే కొన్ని వేల, అంటే అప్పుడు చెప్పడం నలభై వేలు యాభై వేల క్యూసెక్కుల వరద నీరు వరకు వచ్చి ప్రవహించిందని అయితే అంటున్నారు. అంత నీరు ఒకేసారి రావడంతో, దీని కెపాసిటీకి మించి రావడంతో ఈ గండ్లు పడి వాటర్ అంతా విజయవాడ వైపు అయితే రావడం జరిగింది. దీనికి పరిష్కారంగా ఏంటంటే ఇక్కడ హెడ్ రెగ్యులేటర్ దగ్గర డ్యామేజ్ అయిన ఉన్న గేట్లు ఏదైతే గేట్లు తెరుచుకోకపోవడం కానీ, ఆ గేట్లు సరిగ్గా లేకపోవడం, మెయింటెనెన్స్ లేకపోవడం కానీ.